మనం సమృద్ధిగా ఉండాలి అంటే సంపదలతోటి మనం ఎన్నుకోవాల్సిన మార్గం ఏంటి? నేను చెప్పే మార్గం ఏంటంటే, ధ్యానం మీకు అన్నీ సమకూరుస్తుంది. కాబట్టి వాటి గురించి మీరు ఏమీ ఆలోచించకూడదు, ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. అంటే మీకు ఏదైతే మేలో, మీ ఆత్మకి ఏదైతే కావాలో అవన్నీ అరేంజ్ చేస్తుంది. సో పూర్తిగా శరణాగతి అవ్వాలి. అలా లేని పక్షంలో మీరు దానం ద్వారా, దానం చేయటం వల్ల, రెండవది సేవ వల్ల, సేవ చేసినా కానీ పేదలకు కానీ, తల్లిదండ్రులకు కానీ, గురువులకు కానీ, యోగులకు కానీ, లేదా ఆరోగ్య స్థితి బాగలేని వారికి కానీ, వృద్ధులకు కానీ, పిల్లలకు కానీ, ఇలా ఏ విధమైనటువంటి సేవలు చేసినా అక్కడ కూడా మీరు ఒక మార్గంలో ఒక సెటిల్డ్ స్టేటస్ వస్తుంది. ఇంకా మూడోది ఏంటంటే కృతజ్ఞత కలిగి ఉండాలి ప్రతిదానికి. ఈ మూడు కలిగి ఉంటే ఈ క్వాలిటీస్ మీరు వేగవంతంగా మీ దగ్గరికి ధనం చేరుతుంది. అసలు అందరూ చేసే పెద్ద మిస్టేక్ ఏమంటే, మీకు మంచి ఇచ్చేవాడు మీ దగ్గరకు వస్తాడు, అంటే మీకు మంచి చేకూర్చేవాడు మీ దగ్గరకు వస్తాడు, కానీ మీరు గుర్తించరు. అంటే మీరు చేయగలిగినటువంటి సేవ ఉండి కూడా, దానం చేయగలిగినంత స్థితి ఉండి కూడా మీరు చేయకపోతే అప్పుడు మీకు ఎలా మంచి జరుగుతుంది? యూనివర్స్ లాలో ఉంది కదా, మీరు ఏది ఇస్తే అదే కదా వస్తుంది ప్రపంచంలో, తిరిగి తిరిగి మీ దగ్గరికి అదే వస్తుంది. సో ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారికి మీరు సహాయం అందిస్తే, మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీకు ఆ సహాయం అందుతుంది. అందుకని యూనివర్స్ లాలో మనం ఏది ఇస్తే అదే వస్తుంది కాబట్టి, అద్భవం తద్భవతి కాబట్టి, అందుకని మనం ఏదైతే ఈ ప్రపంచానికి ఇస్తున్నామో అదే తిరిగి వస్తుంది. ఎందుకు మన సాయిబాబా టెంపుల్ దగ్గరికి వెళ్తే భోజనం పెట్టే దగ్గర కుక్కల కన్నా హీనంగా చూస్తున్నారు వచ్చిన వాళ్ళని, నిలబడ్డ వాళ్ళని. అసలు విషయం ఏంటంటే, వాడు ఎవరైతే వచ్చి తినడానికి క్యూలో నిలబడి ఉన్నాడో వాడు భగవత్ స్వరూపమే స్వయంగా. వాడికి ఎంత పుణ్యాన్ని ఇస్తున్నాడు వచ్చి, ఎంత కృతజ్ఞతలు కలిగి ఉన్నాక దండం పెట్టి అతని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఇంకా భోజనం చక్కగా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా పెట్టేది పోగొట్టి పక్కన నిలబడు, ఏంది ఇంకా వచ్చినావు, మళ్ళీ మళ్ళీ వచ్చినావు, మొన్న వచ్చినావు కదా, ఇప్పుడు వచ్చినావు, నువ్వు అన్నం పెడుతున్నావు అదే చేయరా నాయన, మిగతా అన్ని ఎందుకు నీకు పంచాయతీ చెప్పినా బయటికి పిలిచి ఇలా చేస్తే ఏంటి నీకు వచ్చేది? అసలు మంచి ఇచ్చేవాడు నీ దగ్గరకు భగవంతుడే పంపిస్తాడు, మీరు అది గుర్తించరు. అవును, వాడికి కష్టాలు ఇచ్చి వాడి దగ్గర రూపాయి చిల్లర డబ్బులు లేకుండా భగవంతుడే చేసి వాడు భోజనం చేయటం వల్ల నీకు మంచి జరగాలని చెప్పి వాడిని మళ్ళీ ఆ టెంపుల్ దగ్గరికి నీ దగ్గరికి పంపించాడు.
పంపిస్తాడు. మన ఇంటికి వచ్చిన అదే పరిస్థితి. మన దగ్గర లేవు అంటే అది వేరే పద్ధతి. మనం చేయగలిగింది మాత్రం ఖచ్చితంగా చేయాలి కదా. ఎందుకంటే మంచి ఇచ్చేవాడు మన దగ్గరికి వస్తాడు. మంచి ఇచ్చేవాడిని మనం చులకనగా చూడకూడదు. అరే వాడు బీదవాడు, వాడు ముష్టోడు అంటే ముష్టోడు ఉండబట్టే కదా నీకు పుణ్యం వచ్చేది. అందుకని వాళ్ళ పట్ల మీరు కృతజ్ఞతలు కలిగి ఉండాలి. మీరు గురువులకు చేసిన చేయపని ఇబ్బంది లేదు. గురువులను యూనివర్స్ చూసుకుంటుంది. గురువులకు భోజనం యూనివర్స్ పెట్టేస్తుంది. వాళ్ళ గురించి ఏం టెన్షన్ లేదు. చేస్తే చేయండి, మీకు డబ్బులు ఎక్కువ ఉంటాయి, వేరే విషయం. ఏదో ఆశ్రమాలు ఏవో ఉంటాయి కదా, అన్నదానాలు చేసే ఆశ్రమాలు కొన్ని ఉంటాయి, వాళ్ళకి ఇచ్చేస్తే భోజనాలు పెడుతుంటారు అందరికి. అట్లా ఉంటే చేసుకోండి, ఇబ్బంది లేదు. మీకు కావాల్సినంత ఉంచుకొని మిగతా అన్ని మళ్ళీ ప్రపంచానికి ఖర్చు పెట్టండి, దాంట్లో ఇబ్బంది లేదు. కానీ ఒకసారి రామకృష్ణ పరమహంస కల్లో కనపడి ఒక అతనికి, రైల్వే మాస్టర్కి, అక్కడ వివేకానందుడు అన్న శిష్యుడు ఉన్నాడు, 3 రోజుల నుంచి భోజనం చేయలేదు, వెళ్ళి పూరీలు పెట్టేసిరా అని చెప్పాడట. గురువులను అలా కాపాడుకుంటారు. అతనికి వివేకానందుడి దగ్గరకు వచ్చి, ఏమయ్యా వివేకానందుడు అంటే నువ్వేనా అంటే, అవును నేనే అంటే, ఏ 3 రోజుల నుంచి ఆకలిగా ఉన్నావు అంటే నీకు ఏమేం కావాలో చెప్పని తీసుకొని వస్తానని చెప్పి ఆయన దగ్గర మెనూ తీసుకొని మొత్తం అవి తీసుకొని వచ్చి మళ్ళీ కొంత డబ్బు ఇచ్చి ట్రైన్ ఎక్కేదాకా ఉండి వెళ్ళిపోయాడు. గురువులు అంటే యూనివర్స్ ప్రొటెక్ట్ చేస్తుంటుంది. అందుకని మీ దగ్గరికి ఎవరైతే మంచి ఇవ్వడానికి వస్తున్నారో వాళ్ళను ముందు గ్రహించి కృతజ్ఞతలు తెలియజేసి పరిపూర్ణమైన భక్తితోటి సేవ చేయండి. మీ లైఫ్లో కొండలాగా ఉన్నటువంటి కర్మలు కూడా కరిగిపోతాయి దెబ్బకి. నేను చెప్తున్నా, ఇది చేతనంలో ఉంది ఇది. అందుకని ఏంటంటే కామధేను కల్పతరువు దానం చేసేవారికి, ప్రపంచానికి ఉపయోగపడే వారికి అది బై డిఫాల్ట్గా వచ్చేస్తుంది. అంటే ఈ ప్రపంచం కోసం ఎవరైతే సహాయం చేస్తున్నారో, ఈ ప్రపంచానికి మళ్ళీ తిరిగి వాళ్ళ శక్తిని ఖర్చు చేస్తున్నారో, డబ్బు రూపంగా కానీ సేవ రూపంలో కానీ ఎలాగైనా పర్వాలేదు, వారికి కామధేనువు కల్పతరువు వాళ్ళకు ఇక వారు ఏం చేసినా డబ్బు వస్తూనే ఉంటుంది. అందుకని మీరు ఈ చిన్న చిన్న విషయాల దగ్గర మీ కకృతినంత బయట పెట్టకుండా అసలు మంచి ఏంటి చెడు ఏంటో తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ధ్యానం చేస్తేనే ఈ మనసుకి ఇవన్నీ తెలుస్తాయి, మంచి ఏది చెడు ఏది. వచ్చిన వాళ్ళు కుక్కల కంటే హీనంగా చూసిన భోజనం పెడితే మాత్రం ఉపయోగం ఏంటి? లేని కర్మ వల్ల కొత్తది చేసుకుంటున్నట్టు. సాయిబాబా టెంపుల్ దగ్గర జరిగింది అదే. ఏదో పిలిచి బయట పిలిచి చెప్పాను, కొంచెం కొంచెం అర్థమైనట్టుంది అతనికి. అందుకని తర్వాత నుంచి అందరికి దండం పెడుతున్నాడు. నేనేమంటానంటే సేవ కానీ ఏదైనా కానీ ఎందుకు చేస్తున్నామో తెలుసుకోవాలి ఫస్ట్. ఏదో భోజనం పెడుతున్నాం, మన ఖాతాలో బ్యాలెన్స్ పైకి పోయిన తర్వాత చనిపోయిన తర్వాత మనకేదో పెద్ద ఇది అయిపోతుందని కాదు, నువ్వు చేసే పనిని బట్టి వస్తుంది ఫలితం. నీ ఇక్కడ సరిగా చేయకుండా భోజనం పెడితే ఉపయోగం ఉంది.
అందుకని ఏంటంటే దానము, దయ, క్షమాగుణము, కృతజ్ఞత ఇవన్నీ భగవంతుడికి సంబంధించిన అంశాలు. అవన్నీ ప్రతి వారు డిఫాల్ట్గా కలిగి ఉండాలి మనుషులు. చెన్నై వాడు అఫీషియల్గా ఇచ్చాడు, న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోమాకండి, ఇది మన పండగ కాదు. ఇంత అజ్ఞానం ఉంది, ఏం చెప్పాలి? గురువులను కూడా గౌరవించుకోలేని స్థితిలో ఉన్నారు అందరూ. అజ్ఞానం. ధ్యానం చేసుకోండి అందరూ మిత్రులారా. ఇది తప్ప మీకు ఏ మార్గంలోనూ జ్ఞానం వచ్చే అవకాశమే లేదు. ఏ బుక్ మీరు చదవాల్సిన పని లేదు. మీ లోపలే ఒక జీవ గ్రంథం ఉంది. ఈ గ్రంథమే మిమ్మల్ని గెలిపిస్తుంది. ధ్యానంలో ఆ గ్రంథము తెరవబడుతుంది. ప్రతి జ్ఞానం మీకు అందుతుంది. మీరు అవన్నీ తెలుసుకున్న తర్వాత మీరేంటో మీకు కూడా తెలుస్తుంది. కాల్స్లో కానీ లేకపోతే ఎవరైనా నా దగ్గరకు వచ్చినప్పుడు చాలామంది వాళ్ళ ఎండ్ డేట్స్ తెలుస్తుంటాయి నాకు, ఆల్మోస్ట్ తెలుస్తాయి. కానీ ఏం చేస్తాను నేను అది తెలుసుకొని నేనేం చేయాలి? నాకు సంబంధించిన సబ్జెక్ట్ కాదు కదా. నాకు తెలిసిన విషయం ఏమిటంటే నా గ్యాలక్సీకి సంబంధించిన వాళ్ళు ఆ 280 గ్రహాలు గ్యాలక్సీలకు సంబంధించి ఎవరైనా ఉంటే నాకు తెలుస్తుంది. లోక సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.